న్యాయం, కొవ్వూరు దళితులకు న్యాయం, కొవ్వూరు దళితులకు న్యాయం, కొవ్వూరు దళితులకు న్యాయం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కొవ్వూరు దళితులకు న్యాయం, కొవ్వూరు దళితులకు న్యాయం, కొవ్వూరు దళితులకు న్యాయం, కొవ్వూరు దళితులకు న్యాయం. ఎస్సీ కమిషన్ వెంటనే, కమిషన్ వెంటనే, ఎస్సీ కమిషన్ వెంటనే, ఎస్సీ కమిషన్ వెంటనే, ఎస్సీ కమిషన్ వెంటనే, ఎస్సీ కమిషన్ వెంటనే. We want justice, we want justice, we want justice, we want justice, we want justice.
Direct గా పేరు మెన్షన్ చేస్తారా?
అసలు ఆయన ఆయన పే ఆయన ఫ్లెక్సీలు తీసే అంత ఇది ఆయనకి ఎందుకు ఉంటుందండి? అసలు ఆయన మాట్లాడుతుంటే అచ్చిబాబు గారు
మనే సిరిపోతే కదా గాలెత్తుంటే.
నియోజకవర్గం అంతా ఆయన ఎంబులెన్స్ కూడా మంది ఉన్నారు.
ఈ రోజునే కొవ్వూరు నియోజకవర్గం మూడు ముక్కలు అయిపోతే దాన్ని ఒక తాటి మీద తీసుకొచ్చి బతికించింది అచ్చిబాబు గారు.
తెలుగుదేశం పార్టీ నడుస్తుందండి ఆయన వల్లే. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ.
ఇవాళ టూ మెన్ committee two men కమిటీని బట్టి ఇవాళ వర్గాలు లేకుంటే ఇవాళ పార్టీ నడిపిస్తున్నారు అచ్చిబాబు గారు.
మాట్లాడితే అచ్చిబాబు గారు అచ్చిబాబు గారు అంటున్నారు. ఈ రోజున పార్టీ అంత ఘన విజయం సాధించింది. ఈ రోజున నియోజకవర్గం ఒక తాటి మీద ఉందంటే కారణం అచ్చిబాబు గారు. మాట్లాడుతుంటే అచ్చిబాబు గారిని టార్గెట్ చేసి ఇప్పుడు ఎంతగా ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళకి అచ్చిబాబు గారు ఎవరో తెలియదు. వాళ్ళు ఏంటంటే ఎవరో ఇచ్చిన డైరెక్షన్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశారు. అసలు పసివేదలు ఎక్కడ ఉందో తెలుసా వాళ్ళకి?
ముందు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురావాలి.
ఎస్సీ కమిషన్ అంటే ఎస్సీ
వాళ్ళ నియోజకవర్గం
మీరు ఈ విషయాన్ని
కమిషన్ లాగా ఉండాలి.
వాళ్ళు కాదు.
మీరు ఈ విషయాన్ని మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళకపోతే ఇలాగే రిపీట్ అవుతాయి, మళ్ళీ నియోజకవర్గంలో మళ్ళీ గొడవలు మొదలవుతాయి. ఇప్పుడు అంతా కూడా చక్కగా ఉన్నామండి మేము అందరం కూడా, అందరూ ఒకే తాటి మీద ఉన్నాం. మీ ఎమ్మెల్యే గారు మీ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం, అచ్చిబాబు గారు ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు ఇది ఎలా గొడవలు తయారు చేసి మళ్ళీ ఎస్సీలు ఎస్సీలో మళ్ళీ గ్రూపులు తయారు చేయడానికి ఇది ఒక వాళ్ళు బీజీ వేసారంటే మీరు అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళకపోతే ఇది ఎక్కడితో ఆగదు.
నమస్కారం. నిన్న రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా మాదిగ రాజకీయ పోరాట సమితి అనేటువంటి ఒక పేరు మీద కొంతమంది ఆ సంఘానికి సంబంధించినటువంటి నాయకులు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది ఏంటంటే, ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి జవహర్ గారి యొక్క ఫ్లెక్సీలు అచ్చిబాబు గారు మరియు వారి వర్గానికి సంబంధించిన కొంచెం వ్యక్తులు చించి వేశారు. ఆ ప్లేసుల్లో వేరే ఫ్లెక్సీలు కట్టుకున్నారని చెప్పిన ఆరోపణతోటి దళితుల్ని గ్రూపులకు ఇటకొచ్చి రెచ్చగొట్టి ఇది చేస్తున్నారని చెప్పని ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దానిని పూర్తిగా కూడా కొవ్వూరు శాసనసభ్యుడిగా దాన్ని ఖండిస్తూ ఉన్నాను. ఎందుచేతనంటే ఈ ప్రెస్ మీట్ పెట్టినటువంటి వాళ్ళు ఎవరో కూడా కొవ్వూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో కూడా లేరు. రెండోది, పసివేదల్లో జరిగినటువంటి సంఘటన గురించి కూడా పూర్తి వివరాలు కూడా వీళ్ళకి తెలిసినట్టుగా నేను భావించట్లేదు. ఎందుచేతనంటే ఇవాళ ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఆయనకి పదవి ఇచ్చిన తర్వాత దాదాపుగా మూడు నెలలు గడుస్తుంది.
ఈ మూడు నెలల కాలంలో వాళ్ళు పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు కొవ్వూరు నియోజకవర్గంలో కానీ, వాళ్ళ ప్రమాణ స్వీకారానికి వెళ్ళటానికి ఇక్కడి నుంచి విజయవాడ వరకు పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు పెట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది దాదాపుగా సుమారుగా చూసుకున్నట్లయితే కనుక మూడు నెలలు కావస్తా ఉన్నది. ఈ మూడు నెలల కాలంలో అనేక వర్షాలు వచ్చాయి, అనేక గాలులు వచ్చాయి. గాలులు వచ్చినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు ఫ్లెక్సీలన్నీ కూడా పెద్ద పెద్ద హోర్డింగ్సే ఇరిగి పడిపోయి ఇరిగిపోయినటువంటి ఐరన్ రాడ్లతో పెట్టినయే ఈ గాలికి వర్షాలకు ఇరిగిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ కొవ్వూరు పట్టణంలో కూడా వాళ్ళు పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు కూడా ఇరిగిపోతే వాళ్ళు రెండోసారి మూడోసారి కూడా అదే ప్లేసుల్లో మళ్ళీ తీసుకొచ్చి కూడా ఫ్లెక్సీలు పెట్టారు ఇదే కొవ్వూరు పట్టణంలో. అదేవిధంగా వివిధ గ్రామాల్లోనూ పెట్టుకున్నటువంటి గాలికి వర్షాలు చిరిగిపోయింది తప్ప ఎవరూ కూడా ఆయన ఫ్లెక్సీలు కానీ ఇరిగి చించడం కానీ ఇరగజేయటం కానీ తీయటం కానీ ఎవరు కూడా అంత అవసరం లేదు. ఇక్కడ ఎవరు కూడా అచ్చిబాబు గారికి సంబంధించిన మనుషులు కానీ అచ్చిబాబు గారికి కానీ మాకు కానీ ఎవరికి కూడా దాని మీద ఎటువంటి భిన్నాభిప్రాయం లేదు, ఎవరు కూడా అటువంటిది కూడా చేయలేదు. ఇవాళ కొవ్వూరులో కూడా వాళ్ళు కట్టుకున్న రెండో సార్లు మూడో సార్లు ఇరిగిపోయినటువంటి ఫ్లెక్సీలు కూడా కొవ్వూరులో కూడా మళ్ళీ కట్టుకున్నారు. అది చాలా ప్లేసుల్లో కొన్ని ఫ్లెక్సీలు కట్టుకున్న ఫ్లెక్సీలు ఉన్నాయి, ఆల్రెడీ కట్టుకున్న ఫ్లెక్సీలు అవి చిరిగిపోయి ఇరిగిపోయి కింద పడినట్టు సందర్భాలు కూడా అన్ని చోట్ల ఉన్నాయి. ఇక్కడ వీళ్ళే కాదు అందరూ కూడా అదే విధంగా గాలికి ఎగిరిపోయిన పరిస్థితి ఉంది. సహజంగా ఎక్కడైనా సరే ఒక ఫ్లెక్సీలు ఉన్నప్పుడు పరిస్థితులు సాధారణంగా ఎవరన్నా ఒక ప్రోగ్రాం, ఓ పుట్టినరోజు కావచ్చు, ఓ పదవి వచ్చిన సందర్భంగా కావచ్చు, వేరే విషయాల మీద ఏదైనా ఫ్లెక్సీ పెట్టుకున్నప్పుడు దాన్ని కొంతకాలం పాటు ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ వేరే ప్రోగ్రాం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కొంతమంది ఫ్లెక్సీలు వేసుకుంటూ ఉంటారు. సాంప్రదాయం రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా జరుగుతుంది. ఉదాహరణకి ఈ కొవ్వూరు నియోజకవర్గంలోనే రీసెంట్ గా జరిగిన సంఘటనలు చెప్తా ఉన్నా నేను. మన చిన్ని గారి యొక్క పుట్టినరోజు జరిగింది. చిన్ని గారి పుట్టినరోజు జరిగినప్పుడు ఫ్లెక్సీలు వేసుకున్నారు. ఆ తర్వాత రామకృష్ణ గారి పుట్టినరోజు వచ్చింది, అదే ప్లేసుల్లో రామకృష్ణ గారు ఫ్లెక్సీలు వేసుకున్నారు. తర్వాత రంగా గారి పుట్టినరోజు జరిగింది. మన బస్ స్టాండ్ కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ చూసుకోండి, ఏదైతే రామకృష్ణ గారు ఏదైతే చిన్ని గారు పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద వాళ్ళిద్దరు పుట్టినరోజు తర్వాత రంగా గారి పుట్టినరోజు వచ్చింది కాబట్టి రంగా యూత్ కు సంబంధించినటువంటి యూత్ అంతా కుర్రలంతా కూడా ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. మన కొవ్వూరు పట్టణంలో బస్ స్టాండ్ పక్కన కానీ వేరే ప్లేస్ కానీ ఇవాళ కూడా ఆ ఫ్లెక్సీలు అట్లా ఉన్నాయి. అది సాంప్రదాయకంగా పద్ధతిగా ఏంటంటే ఎవరన్నా ఒక ఫ్లెక్సీ పెట్టుకున్నప్పుడు కొంతకాలం పోయిన తర్వాత వేరే వాళ్ళ ఫంక్షన్స్ కానీ వేరే వాళ్ళ అకేషన్ కానీ ఏదైనా వచ్చినప్పుడు ఫ్లెక్సీలు వేసుకోవడం అనేది సహజంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా ఉంటుంది. అదే విధంగా ఇవాళ గారపాటి రామచంద్రరావు గారు అనేటువంటి ఆయన మొన్నటి వరకు ఇవాళ ఎస్సీ కమిషన్ ఎవరికైతే ఇచ్చారో ఆయన వెనకాల ఉన్నటువంటి వ్యక్తి, ఆయనతోటి ఐదు సంవత్సరాలు కూడా ప్రయాణం చేసిన వ్యక్తి, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మంత్రిగా పనిచేసినప్పుడు కానీ ఆయన వెనకాల ఉన్నటువంటి వ్యక్తి రా గారపాటి రామచంద్రరావు గారు. ఆయన పేరు చెప్తే ఆ గ్రామంలో ఎవరైనా సరే చాలా సౌమ్యుడు, చాలా మంచోడు అని చెప్పని చెప్తూ ఉంటారు. ఆయన భూములన్నీ కూడా దళిత పేట కానుకున్నటువంటి భూములన్నీ ఎప్పుడు కూడా వాళ్ళకి కానీ దళితులకు కానీ ఎప్పుడు కూడా ఎక్కడ చిన్న సంఘర్షణ కానీ ఎక్కడ మాట కానీ వచ్చిన సందర్భం లేకుండా ఆయన ఇంట సౌమ్యంగా ఉండే పరిస్థితి ఉంది. మూడు నెలల క్రితం ఎప్పుడో పెట్టుకున్నట్టు ఫ్లెక్సీలు ఎవరో చించవలసిన అవసరం లేదు. ఆయనకి నిన్న సహకార సంఘానికి సంబంధించిన అధ్యక్షులుగా ఆయన ఎన్నికబడ్డాడు కాబట్టి, ఆయన ప్రమాణ స్వీకారం చేసుకున్నాడు కాబట్టి ఆ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆ గ్రామంలో ఆయన ఫ్లెక్సీలు కట్టుకున్నాడు. అంతే తప్ప ఎవరు ఫ్లెక్సీలో తొలగించడం, ఎవరు ఫ్లెక్సీలో చించడం అనేది అవసరం ఎవరికి లేదు. సహజంగా జరుగుతుంది. లేకపోతే వీళ్ళు అనుకున్నట్టుగా ఎవరు సొంత ప్లేసుల్లోనూ వాళ్ళ సొంత స్థలాల్లో కట్టుకున్న ఫ్లెక్సీలను ఎవరు చింపలేదు, ఎవరు సొంత స్థలాల్లో పెట్టుకున్నదంటే తొలగించడం కానీ జరగలేదు. పబ్లిక్ గా పెట్టినవి కూడా ఎవరు కూడా తీయలేదు, ఎవరు చించలేదు. వాళ్ళు పెట్టుకున్నటువంటి ఫ్లెక్సీలన్నీ కూడా అందరూ కూడా గాలికి వర్షానికి వచ్చినప్పుడు కొద్ది రోజులు పోతే చిరిగిపోతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి. అట్లా కూడా గతంలో నా మీద పెట్టినవి కూడా కొన్ని గ్రామాల్లో కూడా ఫ్లెక్సీలు పడిపోయినవన్నీ కొంతమంది చింపారని కూడా చెప్పారు. వాటిలో ఎవరు చించుకుంటే చించుకున్నారని చెప్పని కూడా ఎవరు కూడా పట్టి గాలికి చిరిగిపోతుంటే తప్ప ఇది కావాలని కాదు. కానీ వాళ్ళ ఈ నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులు, ఆ గ్రామంలో ఏం జరిగిందో తెలియనటువంటి వ్యక్తులు ఇవాళ అచ్చిబాబు గారి మీద, అదేవిధంగా అచ్చిబాబు గారికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద వాళ్ళ నిందారోపణలో ఏదైతే నిందలు వేశారో అది నూటికి నూరు శాతం అసత్యం అని చెప్పని తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ మీద చిచ్చు పెట్టడం కోసం తెలుగుదేశం పార్టీలో దళితుల మీద ఇవాళ ఇవాళ చిచ్చు పెట్టి వీళ్ళ మీద గొడవలు వాళ్ళు పలుకుతా ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన దాంట్లో నేను చాలా క్లియర్ గా రాశారు, దళితులు మీరు వర్గాలుగా విభజించి పాలించి మీరు గొడవలు చేసి రెచ్చగొడతా ఉన్నారు అన్నారు. ఇవాళ దళితులుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అచ్చిబాబు గారు కానీ, ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఎవరు చేయట్లేదు. మీరు చేస్తున్నారని చెప్పని మీరు ఇచ్చిన ప్రకటనలో కనపడతా ఉన్నది. ఇవాళ మీరు రెచ్చగొడతా ఉన్నారు. ఈ నియోజకవర్గం కాదు మీది, ఇక్కడ మీ ఈ గ్రామంలో ఏం జరిగిందో మీకు తెలియదు. తెలియకోకుండా మేము దళిత సంఘ నాయకులు అని చెప్పని మేము గౌరవిస్తాం, దళిత సంఘ నాయకులుగా మేము అభిమానిస్తాం. దళితుల యొక్క సమస్యల మీద, దళితుల యొక్క పడుతున్నటువంటి ఇబ్బందుల మీద వాళ్ళ హక్కుల కోసం మీరు పోరాటం చేయండి. నూటికి నూరు శాతం మీకు మేము సపోర్ట్ చేస్తాం. అంతేగాని ఇక్కడ చేయనటువంటి విషయాల్ని, జరగనటువంటి విషయాల్ని మీరు కావాలని చెప్పని ఈ రోజు ఈ నియోజకవర్గంలో దళితులను కానీ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అచ్చిబాబు గారిని కానీ మీరు విమర్శించే ప్రయత్నం చేయడం ఏదైతే ఉందో నూటికి నూరు శాతం తప్పు. ఇవాళ ఇదే అచ్చిబాబు గారు రెండు వేల పద్నాలుగులో ఇక్కడ ఉన్నటువంటి దళితులు పోటీ చేస్తారు కాబట్టి, అదే దళితుల్ని ఇవ్వాలి కాబట్టి గతంలో కూడా మీ ద్వారాగా మీరు అచ్చిబాబు గారి ద్వారాగా మీరు టికెట్ తీసుకుని ఇక్కడ నెగ్గారు. మీరు ఇవాళ ఎవరి మీద అయితే మీరు చెప్తున్నటువంటి వాళ్ళని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇక్కడ నూటికి నూరు శాతం అచ్చిబాబు గారు నిన్ననే విదేశాల నుంచి వచ్చి ఆయన అక్కడ ప్రమాణ స్వీకారం చేసుకుంటే పిలిస్తే అచ్చిబాబు గారు కానీ మేము కానీ ప్రమాణ స్వీకారానికి హాజరు కావడం జరిగింది. అంతేగాని అచ్చిబాబు గారు ఏమైనా చిన్న వ్యక్తి? ఆయన ఒక ఆంధ్ర సుగర్సులను ప్రాముఖ్యతగా ఉండి ఈ యొక్క ఈ ప్రాంతానికి, ఈ జిల్లాకి ఆయన తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తూ పనిచేస్తూ ముందుకెళ్ళినటువంటి వ్యక్తి ఇవాళ అచ్చిబాబు గారిని చెప్పని తెలియజేస్తా ఉన్నా. ఇవాళ చిన్నపిల్లలాగానో మీరు ఫ్లెక్సీలు చింపే కార్యక్రమాన్ని కానీ లేకపోతే ఫ్లెక్సీలు చింపడం చెప్పేటువంటి పరిస్థితి ఆయన తీసుకురారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో కాదు, జిల్లాలోనే కాదు, వారి గురించి కానీ వారి కుటుంబ కుటుంబం గురించి కానీ అచ్చిబాబు గారి స్టేటస్ ఏంటో, ఆయన యొక్క పని విధానం ఏంటో తెలుసుకోవాలి. ఇవాళ దళితులకు వ్యతిరేకంగా చెప్తున్నటువంటి మీరు అచ్చిబాబు గారు ఇవాళ వారి కుటుంబ సభ్యులు అనేక గ్రామాల్లో, ఇవాళ కొవ్వూరు నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో సొంత భూములు ఇచ్చి దళితులకి ఇల్లు కట్టుకోవడానికి కానీ, ఇల్లు నిర్మాణం చేయడం కానీ, దళితులు ఎవరన్నా అనారోగ్యంగా గురైతే కనుక వాళ్ళ హాస్పిటల్లో జాయిన్ చేయించి వారికి అనేక రకాల వైద్య సేవలు చేయించిన ఘనత ఇవాళ వారి కుటుంబానికి కానీ ఆంధ్ర షుగర్స్ వారికి కానీ ఉంది. కానీ వాళ్ళ అచ్చిబాబు గారి గురించి మాట్లాడతాకి అసలు మీకు ఏం తెలుసు అని చెప్పని అడుగుతా ఉన్నా. ఇక్కడికి ఆల్రెడీ మా పార్టీలో పనిచేస్తున్నటువంటి నాయకులు కార్యకర్తలందరూ ఇప్పుడే తీసుకొచ్చారు. మీరు గతంలో ఏ పార్టీలో పనిచేశారు, ఎవరికి అనుకూలంగా పనిచేశారు, ఏం చేశారో సంగతి కూడా అందరూ చెప్తా ఉన్నారు. ఇదంతా కూడా వైకాపా పార్టీలో ఉన్నటువంటి కొంతమంది ఈ యొక్క తెలుగుదేశం పార్టీని భారీ మెజార్టీ తోటి ఇక్కడ అచ్చిబాబు గారి నాయకత్వంలో చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు ఇచ్చిన సూచన మేరకు ఇక్కడ అత్యధిక మెజార్టీలతో నెగ్గించి ప్రజలకు సేవ చేస్తూ రాబోయేటువంటి రోజుల్లో బ్రహ్మాండంగా స్థానిక సంస్థలో నెగ్గుడు వెళ్ళటం కోసం ఇవాళ పనిచేస్తున్న పరిస్థితుల్లో వైకాపా నాయకులు, వైకాపా కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి దళిత వర్గాల్ని తెలుగుదేశం పార్టీకి ఇవాళ అండదండలుగా ఉంటూ పార్టీని నడిపిస్తున్నటువంటి అచ్చిబాబు గారిని ఇవాళ వీళ్ళంతా కూడా ఏంటంటే ఏదో ఒక విధంగా వీళ్ళ తెలుగుదేశం పార్టీని చిచ్చు పెట్టాలి, ఈ నియోజకవర్గంలో కొంత ఇబ్బంది పెట్టాలని చెప్పిన ఆలోచన చేస్తున్నటువంటి వైకాపా వాళ్ళు చేస్తున్నటువంటి ఒక కుట్ర తప్ప మరొకటి కాదన్న సంగతి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే మా నియోజకవర్గంలో ఉన్నటువంటి దళిత నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇప్పుడు వచ్చి ఇక్కడ నన్ను నిలదీసి ఈ నియోజకవర్గంలో మేము అంతంత కష్టపడి పనిచేసాం అచ్చిబాబు గారి నాయకత్వంలో, మమ్మల్ని అవమానపరిచే విధంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని అమలు అవమానపరిచే విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పని నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం కానీ వీళ్ళు పెట్టినటువంటి తీరు కానీ తీసుకొచ్చి వాళ్ళ ఇక్కడ పెట్టడం జరిగింది. నేను ఖచ్చితంగా ఇది ఏ నిర్ణయమైనా తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఎప్పటికప్పుడు ఏ నాయకులకి ఏ కార్యకర్తలకి ఎవరికి అన్యాయం జరిగినా సరే ఊరుకునేటువంటి ప్రసక్తి లేదు. వారికి వాళ్ళని వాళ్ళ రెక్కల మీద కాపాడుకుని అందరినీ కూడా కాపాడుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా మీరు చెప్పినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఇచ్చినటువంటి ఏదైతే నాకు ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ కానీ వారు చేసినటువంటి ఆరోపణలు కానీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారి దృష్టిలో పెట్టి ఖచ్చితంగా మీరు చెప్పేటువంటి మనోభావాలన్నీ కూడా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారి నోటీసులో పెట్టి ఖచ్చితంగా మీరు చెప్పిన విషయాలు పార్టీలో నోటీసులో పెట్టి తదుపరి వారు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారంగా మళ్ళా పార్టీని ముందు తీసుకెళ్తాం కానీ కార్యకర్తలందరినీ కాపాడుకుని ముందుకెళ్తాం కానీ మేము ముందుంటామని చెప్పని కార్యకర్తలకు కూడా భరోసా ఇస్తూ, ఎవరైతే నాయకులు ఎవరైతే మీరు ఇవాళ దళిత నాయకులుగా మీరు చెప్తా ఉన్నారో మీరు ఖచ్చితంగా ఈ వాస్తవాలు ఏంటో తెలుసుకుని ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాల మీద మీరు సరైన పూర్తిగా అవగాహన చేసుకుని వెళితే కనుక ఇటు దళితులకు ఎవరికి కూడా ఇబ్బంది ఉండదని చెప్పి అనుకోండి మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గానికి సంబంధించినటువంటి దళిత నాయకులు ఎవరూ లేకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు మీరు ప్రెస్ మీట్ పెట్టి మా నియోజకవర్గం మీద మీరు ప్రెస్ మీట్ పెట్టి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి అచ్చిబాబు గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి దళిత నాయకులు కానీ మీరు గ్రూపులు ఎడగొట్టడం కోసం ప్రయత్నాలు చేస్తారు తప్ప మేము ఎవరిని కూడా గ్రూపులుగా వర్గాలు మాకు లేవు. మేమందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటాం. ఇక్కడ కులాలు మతాలకు అతీతంగా పార్టీని బలోపేతం చేయడం కోసం చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో ముందుకెళ్ళడం కోసం మేము ముందుకెళ్తా ఉన్న సంగతి మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ విషయాన్ని పూర్తిగా కూడా ఖండిస్తూ, మీరు ఏదైతే అచ్చిబాబు గారి మీద కానీ అదేవిధంగా మా తెలుగుదేశం పార్టీ కేడర్ మీద కానీ మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతున్నాయో అట్లు బేషరతుగా మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పని కూడా ఈ సమావేశం ద్వారాగా డిమాండ్ చేస్తా ఉన్నాం.